Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
స్థానిక శ్రీరామకృష్ణ అటానమస్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ కర్నూలు వారి ఆధ్వర్యంలో పది రోజులు అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి ఏడవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు బాలికల ఎన్సీసీ శిక్షణ శిబిరాన్ని కర్నూలు గ్రూప్ కమాండర్ కల్నల్ అలోక్ త్రిపాఠి లాంఛనంగా ప్రారంభించారు. క్యాంప్ కమాండెంట్ గా కర్నూలు బాలికల ఎన్సీసీ బెటాలియన్ కమాండర్ జోబీ ఫిలిప్ వ్యవహరిస్తున్నారు. కర్నూలు గ్రూప్ హెడ్ క్వార్టర్స్ వారు గౌరవ అభినందన అవార్డులో కర్నూలు గ్రూప్ కమాండర్ కల్నల్ అలోక్ త్రిపాఠి చేతుల మీదుగా రామకృష్ణారెడ్డికి ప్రదానం చేశారు. ఎన్సీసీ పాటతో కార్యక్రమం జయప్రదంగా ముగిసింది.
Firstly, I am uh, Colonel Alok Tripathi and I am from uh, Kurnool Group. Uh, I am the group commander there. And uh, today we are having a combined annual training camp which is being done here at uh, S R T C College at Nandyal. I firstly would like to thank uh, the chairman uh, that he has allowed us to utilize his uh, college for having this uh, camp, and also would like to thank uh, Colonel Joby Phillips, who is the C O of nine Girls Battalion, to uh, make this camp possible. Firstly, we need to understand that uh, N C C camp is a very important uh, part of training uh, as far as the cadet goes. Uh, with this uh, N C C camp, uh, they will be able to uh, attend and they will be eligible for their uh, uh, certificate exam. So, uh, in this, we can say that the annual training camp is basically a culmination and also an eligibility criteria for their training that they have already had. Also, this is the place where uh, the girls who come from different places, the cadets who come from different places come together, they meet, they have, uh, they learn what is teamwork, they learn what is integration between uh, everybody.
Nandyal కేంద్రంగా ఎన్సిసి టెన్ డేస్ క్యాంప్ని ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నందుకు ఎన్సిసి ఆఫీసర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కర్నూలు, నంద్యాల జిల్లా నుంచి దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెంటీ గర్ల్స్కి ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. వీరి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లన్నీ కూడా ఎన్సిసి ఆఫీసర్స్ చేస్తున్నారు. మనం అకామిడేషన్ అండ్ అదర్ ఫెసిలిటీస్ని మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. న్యాచురల్గా అయితే ఇది అనంతపూర్లో కండక్ట్ చేస్తారు ఈ క్యాంప్ని. అలా కాకుండా ఈ పిల్లలకి ఈ కర్నూలు, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి, దగ్గరలో ఉంటుంది, రిస్క్ ఉండదన్న ఉద్దేశంతో ఇక్కడ క్యాంప్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. వీరికి ప్లే గ్రౌండ్, అలాగే షూటింగ్, అవుట్డోర్ షూటింగ్ ఏరియా ఇవన్నీ కూడా ప్రొవిజన్ ఇవ్వటం జరిగింది. పిల్లలు కూడా హ్యాపీగా క్యాంప్ చేస్తున్నారు. సో ఈ క్యాంప్ నిర్వహణ వల్ల పిల్లల్లో కాన్ఫిడెన్స్ డెవలప్ చేయటం, అలాగే దేశం పట్ల గౌరవం, అభిమానం పెరగటం, తర్వాత పద్ ఐదు వందల మంది కలిసి ఉండటంతో ఏ విధంగా నలుగురిలో మింగిల్ కావాలి అన్నటువంటి భావన ఏర్పడటం, వీటన్నిటికీ కూడా ఈ క్యాంపు ఉపయోగపడుతుంది. ధైర్యంగా దేన్నైనా తట్టుకోగలిగినటువంటి పరిస్థితిని కల్పిస్తుంది.
First, like uh, we'd like to thank uh, the Kurnool nine A P Girls Battalion for giving a good chance to host this camp back in Nandyal in our college. So that was really happy for it. I can say one thing, like uh, because of this camp earlier, we used to have uh, one shooting range which is indoor for ten meters, and that is the first one in the both states of uh, uh, Telangana and Andhra Pradesh to have a shooting range inside a college campus. But now uh, Girls Battalion from Kurnool, like we have a open air rifle shooting stadium as well. So ours will be the first college to have indoor and outdoor shooting ranges for students who, who want to uh, be a good shooters in their career.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.